బతుకమ్మ అంటే తెలంగాణలోనే జరుగుతుంది అనుకుంటారు. ఇప్పుడు మన ఏలూరులో కూడా బతుకమ్మ ఆడారు. ఏలూరు తూర్పు వీధిలోని గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు బాబుల దేవాలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా దుర్గాష్టమిని పురస్కరించుకుని దుర్గాదేవిగా అమ్మవారు దర్శనమిచ్చారు. సాయంకాలం మహిళలు బతుకమ్మలను అలంకరించి అమ్మవారికి చూపించి బతుకమ్మ ఆట ఆడి పాట ఆలకించారు. రంగురంగుల పూలతో బతుకమ్మలను అలంకరించి మహిళలు తలపై పెట్టుకుని ఊరేగింపుగా దేవాలయానికి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు వంకినేని భానుప్రకాష్, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోరా, ఇక్కడ కూర్చోరా, ఎక్కడ? మా పెద్ద గురువు గారు. ఎందుకంటే కర్రలు వేసి వేసి బంగారు గాజులు కూడా చొక్కబడిపోయింది.
నేనే మైనవారండి. వారి బొమ్మవారు ఈ రోజు ఈ కోలాట ఉత్సవం కాబట్టి ఆ బతుకమ్మ ఉత్సవాన్ని వాసవి మాత ఉత్సవం కూడా ఈ రోజున ఏర్పాటు చేశారు. మన ప్రసాదం పంచి పెడతారు అధ్యక్ష. అందరూ కూడా ప్రసాదం తీసుకొని.
కూర్చోవచ్చు అందరూ. కూర్చోగలిగిన వాళ్ళు ఎదురుకు రండి. రండి, బతుకమ్మ తీసుకుని చిన్నగా రండి, చిన్నగా రండి, ఇలా రండి, కూర్చోవాలి. ఒక్కొక్కరు రండి, మిమ్మల్ని కూడా వీడియో తీస్తాం, ఓకేనా?
ఆ బృందాన్ని మన గోపి పాటలు పాడుతూ పాటలు పాడుతూ అలంచారు. ఇప్పుడు మన ఏలూరు గోపికలందరూ కూడా మన గంగాలమ్మ గుడి దగ్గర.
ఈ రోజున తూర్పు వీధి గంగానమ్మ మహాలక్ష్మమ్మ పోతురాజు బాబు గుడి ఎంతో చరిత్ర గల గుడిలో దుర్గాదేవి అవతారంగా కొలవబడుతున్న అమ్మవారు ఈ రోజున ఈ యొక్క అమ్మవారి కొలుపుల్లో భాగంగా అన్ని రకాల పువ్వులు ఆకులతో అనాదిగా వస్తున్న బతుకమ్మ అనే పండుగతో ఈ కోలాట బృందం అందరూ కూడా సుగుణరావు గారు, ధనలక్ష్మి గారు, సౌజన్య గారు వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళ శిష్య బృందం అని కాదు, అందరూ ఇది చాలా ఈ ఉత్సవం జరుపుకోవటానికి ముందుకు వచ్చి ఇలా అమ్మవారికి అన్నీ కూడా నివేదించారు. అందరికీ కూడా ఈ గుడి తరపున, ఈ తూర్పు వీధి అమ్మవారి గుడి తరపున దసరా శుభాకాంక్షలు. అందరికీ కూడా విజయం చేకూరాలని, ఆ అమ్మవారిని కృప అందరికీ కలగాలని కోరుకుంటున్నాం.